దోస్తులు ఎట్లుంది కారు నడుపుతుంటే? అమ్మ జుమ్మున అంటుంది కానీ నాకు దోస్తులు అది తెల్ల నివడు హె నివడు అమ్మ అల్లబాయం కదా.
రావే పడతావా?
ఓ అమ్మ కూస్తురుగా అగో అగో టెక్క టెక్క అల్లకే అనుకుంటున్నారు.
టిక్కు టిక్కు సంచిలో పోతుంది. రూమ్లోకి వచ్చినాం, ఇదే మా రూమ్ అనమాట. ఇవాళ ఒక్క రోజుకే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. మీ ఇప్పుడు వచ్చేసి అయితే trip కి వెళ్తున్నాం. యాక్చువల్గా బండి వర్క్ అయితే చాలా స్లో జరుగుతుంది. ఇక మన రెండు బండ్లు లోడ్కి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఉన్నా కానీ బోర్ బోర్గా ఉందని చెప్పేసి మున్నార్ వెళ్తున్నాం. మున్నార్ తర్వాత ఆదియోగి, తర్వాత ఇంకా హౌస్ బోటింగ్ అవి ఇంకా ఏమేమైతే ఉంటాయో kerala లో ఇప్పుడు ప్రజెంట్ మనకు చూడాల్సిన ప్లేస్లు ఏముంటాయో అవన్నీ కూడా చూస్తాం. వర్షాలు వస్తున్నాయి కాబట్టి బాగా స్వచ్ఛం కరెంట్ వచ్చింది, మంచిదే. వర్షాలు ఇట్లా వస్తున్నాయి కాబట్టి మనకి లొకేషన్స్ కూడా చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి అనమాట. ఇన్నోవా తీసుకొని వెళ్తున్నాం. మన ఇద్దరు బ్రదర్స్, ఇంకా బన్నీ, నేను, ఏదన్నా ఐదుగురం అయితే వెళ్తున్నాం. చలో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. దేవుడా స్వామి మంచిగా పోయి రావాలి ఆంజనేయ స్వామి.
రా ఏదన్నా మన వెనకాలనే హనుమానుడు మన బలం. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మన అండగా ఉంటాడు.
చెప్పినా జై శ్రీరామ్ అనాలే.
ఇప్పుడు అవుటర్ ఎక్కినాక యాదన్నే సరస్తాడు, ఇక బండి సప్పరిస్తాడు. సప్పరియో
సప్పరిసి జమ్మ జమ్మ ఉరకాల kerala దాకా
kerala దాకా నువ్వే, ఇక మున్నార్ దాకా. వాటర్ ఫాల్స్ ఎట్లా ఆడతావు? జలకాలు ఆడు. ఏందా ఈ కారు ఏమంటారు చెప్పు?
ఇదా ఇది సప సపర గిప్పర్ అంటారు.
సపారా
ఎమ్మెల్యే ఫస్ట్ నేను ఇదే తోలితే ఇస్తుంటే తోలితే తెల్లది
అయితే ఇంకేంది మరి, నీకు దోలొచ్చినట్టేనా? ఏదన్నా దీపో మూత దీపో.
తలసేయి నాయన.
తలమని.
ఇదేంది ఆగు ఓ సారు, ఇదేంది అమ్మ గోల తలసేటి మూత ఫుల్ చేపియాలనా? అయ్యి ఫుల్ చేపి అంటున్నావా?
డీజిల్.
ఫుల్
ఇప్పుడు వచ్చేసి మేమైతే నైట్ మొత్తం జర్నీ చేసినాం. ఇప్పుడే పళ్ళ పుల్లలు దింపుకున్నాం. ఇక్కడ సేలం దగ్గరలో ఉన్నాం అనమాట, తమిళనాడులో ఉన్నాం. టిఫిన్ ఇట్లా చేద్దాం మొహం కడుక్కోని అని చెప్పేసి ఆయన ఇక్కడ టిఫిన్ ఎట్లుంటే ఏంది ఏం కథ అనేది చూద్దాం. ధర్మపురి ధర్మపురి దగ్గర ఉన్నాం.
ధర్మపూరి.
నెక్స్ట్ సేలం. ఇక్కడ బండ్లు కూడా అన్ని తమిళనాడు బండ్లే తిరుగుతున్నాయి. ఇగో అన్ని తమిళనాడు బండ్లు, ఏదో ఒకటి.
ఐదు దోస్తులు ఇప్పుడు తమిళనాడు ధర్మపూరి కాడ ఉన్నాము.
ఇక్కడ బండ్లు చూడే భయపడతావు ఎందుకు నేను అంటున్నాను.
తెల్లందా మనం గిచ్చుతావు అని
ఇక్కడ బండ్లు చూడు అన్ని తమిళనాడు బండ్లు ఎట్లున్నాయో.
సూపర్ ఉన్నాయి. మరి తమిళనాడు తమిళనాడు బండ్లు అంటే ఆంధ్ర బండ్లు ఉంటాయా?
నేను ఏమంటున్నా, ఇక్కడ తమిళనాడు బండ్లే ఉన్నాయి అన్ని, మన ఆంధ్ర బండ్లు ఒక్కటన్నా వస్తలేవు ఏంది అంటున్నా.
అదేనే ఇది మన డీసీఎంలు కూడా అయ్యే అన్నీ తమిళనాడు బండ్లు. మన తెలంగాణ బండ్లు అయితే ఒక్కరికి
ఇగో ఇది మహారాష్ట్ర బండి, అన్ని తమిళనాడు బండ్లే అంట. మహారాష్ట్ర బండి కూడా ఉంది.
మన
ఈ ఆవులు చూడు, ఎద్దులు ఎట్లున్నాయి, కొమ్ములు చూడు, మైసూర్ కొమ్ములు.
ముంగలుకొని వద్దాం ముంగలుకొని వద్దా. ఫిష్ అమ్మ ఇది ఆ సినిమాలో కాకుండా ఉంది. ఓ అమ్మని ఉంది, ఓ అమ్మని రాస్తుంది.
యా ఎటు చూస్తుంది చూడు,
కానీ ఇది ఆ సినిమాలో ఉన్న చూసినావు అదైతే, కానీ మైసూర్ అట్లనే, కానీ ఆ సినిమాలో ఉన్న చూసినావు ఎద్దు ఒక సినిమాలో ఉంటుంది ఆడు, అది ఏర్సు వస్తుంది దానికి, బోరు వేస్తున్నా నీళ్ళు తాగరు, అది ఏర్సు వస్తే సినిమా ఉండేగా, సేమ్ అట్టింది ఎద్దు సినిమా ఉన్నట్టే ఉంది.
చూడు ఎటు చూస్తుందో కొడుతుంది. ఏ సినిమా అది? ఎద్దురాజు. ఏ సినిమా బనిగా నడుతుందా? ఎద్దురాజా సినిమా?
ఏ సినిమా సినిమా అంటున్నా బండి ఎదురా సినిమా ఏమైనా ఉండే ఎదురా సినిమా కాలు దువ్వి లంక కొట్టి ఉరుకుతా చూడు ఎక్కుతానికి, ఆయనకి ఏర్సు వచ్చి ఏర్సు వచ్చి పోతాడు చూడు, ఎత్తకపోయి దెంగ ముసలి రుబ్బు రుబ్బురోలు ఆడు మరి పుష్ప సినిమా
ఓళ్ళు హీరో వాళ్ళు చెప్పు, హీరో వాళ్ళు చెప్పే.
ఎద్దు కొట్టిస్తారు ఎద్దుతోని
చూసిన లెక్కనే ఉంటుంది సేమ్, బరి బత్తలు ఉంటాడు,
ఆయనకి ఏడ్స్ అందరిని ఓరు పడతాలని తీసుకుపోతాడు కదా. స్పీడ్ ఏడ్స్ కళ్ళు తాగుతాడు.
అది పేకాట ఆడతాడు మళ్ళా, కళ్ళు తాగుతాడు.
కర్రే ఉంటాడు, కర్రే ఉంటాడు అదేగా.
కర్రీ అదే
అదే ఉంటుంది సినిమా.
దోస్తులు మృగం సినిమాలో ఉంటుంది చూడు ఎద్దు, మృగం సినిమా, మృగం మృగం ఇట్లా దువ్వి అంటది వస్తుంది ఎద్దు.
ఏంది మృగం అది చూపి
ఏయ్ గుద్దా సార్ మళ్ళీ గిట్టా చేస్తే మళ్ళీ ఏమనుకున్నావా అయ్యా గుద్ద ఎట్లున్నాయి అవి,
మరి ఎందుకు వాడికి
ఆ కొమ్ములు చూడు ఎట్లున్నాయో అమ్మా.
ఎర్ర టోపీ తీసే నిజాన్ని ఎర్రది ఉండొద్దు.
ఎర్ర టోపీ ఉంటే పొడుస్తుంది నిజంగానే, రాయగా నిజంగానే ఎర్ర టోపీ ఉంటే పొడుస్తుంది. ఏలే ఓ దయ పై గిట్టా చేయకు నువ్వు నీ
ఓ టోపీ పోతుంది అది.
ఏయ్ ఏయ్ నీ తల గుద్దు నాకు తిక్కలేకపోతే మరి అనుకున్నావా.
ఇప్పుడు యాదన్న డ్రైవింగ్ చేస్తాడంట. నైట్ మొత్తం మేమే నడిపినాం, మంచిగా వండుకుండు సోయి లేకుండా.
ఇప్పుడు నేను తోలాల,
వా అట్లా కాదు, అట్లా అట్లా ఇట్లా కాదు డ్రైవింగ్ సీట్. అమ్మో ముందలకా గంట ముందలకి ఎందుకే ఇది అడ్జస్ట్ చేసుకో ఇట్లా.
మరి నాకు తోలరాదు. ఇదేది ఇక్కడ ఉందా? ఎక్కడ
అక్కడ ఉంది లేపు దాన్ని లేపు. ఇంకా కొంచెం వెనకేసుకో. గంతనా సరిపోయిందా? రైట్ స్టార్ట్ చేయిగా.
వద్దు
ఏదియా
పూర్తిగా తొక్కాలనే
మామూలుగా పెట్టకే.
మొత్తం కింద అనుకోవాలి.
మా ఇట్లా పెట్టు, అట్లా ఒక చెయ్యి ఇట్లా అని ఇట్లా ఇట్లా అట్లా.
తొక్కి
మొత్తం కాలు లోపలికి పోవాలి.
ఇక డెజ్ బోర్డ్ కానిది
వద్దు,
వద్దు
బటన్ వస్తుంది.
వద్దు వద్దు.
పూర్తిగా తొక్కు క్లచ్.
మళ్ళీ ఆఫ్ అయింది.
తొక్కినా
మళ్ళీ వద్దు, ఒకసారి వద్దు.
ఏమొత్తున్నావు?
నీ
ఆడు బంద్ చేస్తున్నట్టుండు.
ఏ ఛీ, నేను బాగా చేస్తున్నా అన్న.
మళ్ళీ వద్దు, ఇప్పుడు వద్దు, క్లచ్ తొక్కుతూ
అల్పంగా చేసాను.
ఆడు బంద్ చేసి
ఇప్పుడు గట్టిగా పట్టు పట్టు.
ఇప్పుడు వద్దు, పట్టుకో.
వామ్మ
ఏ కాదు, అది బటన్లు వేసేస్తుండియా.
బట్టలు
ఫోన్లో చేసా.
అమ్మ ఇది తోక దొరుకుతలేదు, మూతి దొరుకుతలేదు కదా నాయన.
రివర్స్ గేర్ అయ్యా, ముందర గేర్ ఎత్తున్నావు. రివర్స్ గేరు
కొంచెం ముందు మూవ్ చేయండి ఫాస్ట్.
చేసి ఫస్ట్ ముందు మూవ్ చేయాలి.
అమ్మ ఇదేందిరా నాయన.
ఇంక ఈయన హ్యాండ్ బ్రేక్ తీయొత్తలేదు, ఈయనకు గేర్ వేయొత్తలేదు, ఈయన లాటా తోలుతారు.
కొట్టు గట్టిగా కిందికి వస్తా.
రావట్లేదా?
నొక్కే.
రావట్లేదా?
కొంచెం పైకి అని బటన్ నొక్కు.
రావట్లేదా? ఇంత పట్టుకో పట్టుకో, నువ్వు పట్టుకో, నీకు తెలవాలిగా.
అమ్మ ఇది ఏమైనా ఉందా మలకాయదా దీనికి?
మలకలేదే లేదు. రివర్స్ గేర్ వేయి, ముందర గేర్ చిన్న మూవ్ చేయి, చిన్నగా చేయి.
యాగో
మళ్ళీ ఫోన్లో పని చేస్తున్నాడు. ఓ
ఎటు ఇటు లారుకున్నారేనా?
లారీ కన్నట్టు కాదు ఇది, వేరే అటు అటు కార్ కన్నట్టు.
ఏమున్నది అయ్యా,
గట్టిగా ఒకటి లచ్చు.
అంతే.
ఇగో ఇక్కడ కెమెరాలు కనపడుతుంది చూసుకో, ఏమైనా వస్తున్నాయి వెనకాలని. ఫుల్ తిప్పే అటు ఫుల్ కట్ చేస్తే మళ్ళీ అట్లా లారీ
ఏ లాక
పోనీ, ఏం కాదు, పోనీ. ఫుల్ కట్ చేయి.
ముందర పోతుంది.
అట్లనే కట్ చేయి.
తిప్పు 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 తిప్పాలి ఫుల్.
ఏ నువ్వు నువ్వు
వెనక చూసుకో, వెనక కెమెరాలు చూసుకో.
కానీ ఏం కాదు.
Sir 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 sir
నువ్వు లేని జర ఇబ్బంది పెట్టకు జర.
ఇబ్బంది ఏముంది కదా నీకు చెప్తుంటే.
కెమెరాల దుమ్ము ఎక్కువ ఉంది.
లెఫ్ట్ కోను తాత, నీ లారీ తోలేటోని కారు తోలరా అంటే నీకు చిత్రం అవుతుంది. రైట్ నుంచి బస్సులు వస్తుంటే చూసుకుంటలేవైతే.
గేదె గుంజుతుంది చూడని.
ఒక్కొక్క
దోస్తులు ఎట్లుంది కారు నడుపుతుంటే? అమ్మ జుమ్మున అంటుంది కానీ. అమ్మని
పోనీ ఏం కాదు కానీ లారీ ఎట్ట కొడతావు సైడ్లు
లారీ అది వేరు ఇది వేరు.
అద్దాలు అలా చూసుకో, మార్జిన్ అద్దాలు అలా ఆ అద్దం ఈ అద్దం.
అమ్మ ఈ లారీ దుక్కొచ్చింది కదా అయ్యా.
లైన్ ఈడుంది, లైన్ ఏమంటే పోరాదు.
మా లైన్ అడగని గిత్త తుట్టి ఇలా మరేంది నాకు నేను మార్జింగ్ చూసుకుంటున్నా.
గుట్టగా ఉన్నావా? అద్దాలలో చూసుకోవాలి. లారీ అయితేనో గుట్ట మీద కూర్చున్నట్టు ఉండే, ఇదేమో గుళ్ళే కూర్చున్నట్టు.
అమ్మ ఏడోర్రా
మరి
అబ్బా సూపర్ నడిపినా నేను.
పార్కింగ్ లైట్
పార్కింగ్ లైట్లు వేసుకో.
అమ్మ అది ఆడున్నాయో అమ్మో అయ్యా.
వీడు అయ్యే అటు ఇటు పోకు, సమానంగా పోనీ. వెనకాల డీసీ భయపడుతుంది. ఇవాళ పోయేటట్లు ఏం మనం ఏడికి పోతున్నావు చెప్పు.
మనమా అది తమిళనాడు దాటినాక అది ఎవరు ఉండేదా? ఊని అమ్మ మూస ఆయన
వెనుక కూడా ఆరని కొడతావు, లెఫ్ట్ కునే కాదు ఆడే పోతారు. రైట్ లెఫ్ట్కే ఉండు, లెఫ్ట్ కొను.
నీ అమ్మకి పోరారా నాయన.
అమ్మ
ఆరగొట్టు ఆరగొట్టు.
గీడే ఉందని ఆరని కొడుతున్నా.
అమ్మ ఇక్కడనే సేవరు
దోశలు వేస్తుర్రా తినాలి.
దోశలే కానీ మనం
మధురై నెక్స్ట్, మధురై శ్రీలం దోశలను.
నెక్స్ట్ మదా మదురాయా మదురాయి మదురాయి నెక్స్ట్ వచ్చేది మదురాయి దోస్తులు.
మధురై తర్వాత
తర్వాత అది అది వస్తుంది రాయచూరు.
ఏంటిది అది?
రాయచూరు అయ్యమ్మ రాయచూరు అంటే అదే మైసూర్ ఏమో.
రాయచూరుకి ఇక్కడ
సలీం సలీం.
అమ్మ ఎవరుతుంది కానీ ఏ వద్దు, ఏ వద్దు.
పోనీ స్పీడ్ దోస్తులు ఎంత స్పీడ్ పోతావు చెక్ చేద్దాం.
అమ్మ దోస్తులు దోస్తులు ఎంత స్పీడ్ పోతా చూడు, అరవై.
అని
అమ్మో
నలభై పోతున్నారు.
నువ్వు నా ఇజ్జ తీస్తాయి ఉన్న పక్కన ఆడా ఆడ కనపడుతుంది నలభై కరెక్ట్ నలభై మిట్టుకు మిట్టుకు అంటుంది ఎర్ర లైట్.
వాళ్ళు కనపడరా మరి? అలా కనపడవా కళ్ళు? దోస్తులు అరవై పోతున్నారు, నలభై పోకుంటేనే.
నువ్వు పోనీ వద్దు, ఏ వద్దు మై వద్దు జర మయగా నువ్వు ఏందనుకో బండితో పని.
ఏ పోనీ ఏం కాదు, ఇంకా పోనీ పోనీ ఏదన్నా ఏం కాదు.
మనం జాతరకు వచ్చినాము.
జాతరకు వచ్చి
హ్యాండ్ బ్రేక్.
గేర్లు ఉంది, గేర్లు ఉంది, నూట చేయి
ఇక చూడు షేడు తోలుతాడు అయ్యా,
ఇంత దగ్గరికి.
జుమ్మ జుమ్మ లేస్తుంది, అది భయం అవుతుంది. మన లారీలకి అయితే సంపూర్ణ బేరం పెడదు కానీ ఇది లైట్ ఇది పెట్టవే జరమయ్య. కానీ ఏది ఇదా?
వస్తుంది అది వస్తుంది లోపలికి.
నీ అమ్మ
మా సేలం దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. మధురై సేలం ఇవన్నీ దాటి మున్నార్ పోవాలి. మున్నార్ వాటర్ ఫాల్స్ ఎప్పుడు చూస్తాం? యాదన్న ఎప్పుడు తానం చేస్తాడో ఆ మున్నార్ వాటర్ ఫాల్స్ వల్ల ఇటు నడిపే అంటే ఒక్కటేను
అమ్మా ఇది చూసినావా అయ్యా?
ఉండాలి ఇక.
మహేష్ మహేష్ సార్ చూడు ఎట్లా తోలుతుండా.
ఇప్పుడు మేము ఇక్కడ తమిళనాడు హోటల్కి అయితే వచ్చినాం. హోటల్లో వచ్చేసి మనం ఎగ్ దోశ చెప్పినాం. వాళ్ళు తమిళ్లో మాట్లాడుతారు, మాకు వస్తలేదు. ఐదు అంటే ఐదు దోశలు అన్న అంటే ఆమె అంజి అన్నది.
ఇడ్లీ దోశలు
అంజి అంటే ఐదు దోశల
ఏమో అమ్మా ఇక్కడ భాష మనకు రాదా, ఏం చేస్తాం?
ఏదో క్యాకి అని తినాలి పోవాలి.
గట్టిగా దాని తప్ప ఏం లేదు.
అంజి దోశ,
అన్ని
అంజి దోశ కాదు, egg roast,
మన దోశ నాకు గుర్తుంది.
egg dosa, Egg roast అంటారు.
egg roast.
ఎగ్గు
తెలుగులోనే మాట్లాడాలి కానీ హిందీలో మాట్లాడకు, సపరిత.
అమ్మ ఇదేందిరా నాయన, ఇది పచ్చి పచ్చిగా ఉందట్టుంది.
ఏయ్ మంచిగా ఉంది.
అది మంచిగా
ఏంటిది అది? Egg roast.
ఇంత చేసేది మనకై సన్నగా చేస్తారు.
చెప్పు, టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో.
అది చెక్ చేస్తా బాస్
ఏది బాగుంది చెప్పు, నేను సాంబార్ వేసుకుంటాను, నువ్వు మంచిగా ఉందంటే.
వంకాయలు వేసి కదా నాయన.
బాగుందా?
ఇప్పుడైతే మున్నార్కి వచ్చేసినాము, గాడి రోడ్ దాకింది. ఇక పోవాలి, ఆకలి అవుతుంది, అమ్ముదాం పోనీ అంటే అమ్మ ఈ రూట్లో మొత్తం ఫిక్స్ ఒక బండే పడుతుంది, కార్లు రెండు కూడా పడతలేవు.
షార్ట్ రోడ్ ఉంటుంది, సింగిల్ రోడ్ ఎట్లుంది చూడు, చిన్న రోడ్లో పోవాలి. లారీ అయితే ఇలా పోనే పోదయ్యా.
ఏ లారీ పోదు.
నువ్వు ఇది వెళ్తున్నట్టు ఉంది ఇక కథ. కారు దూరం అయితే లారీ దూరం, కార్లో నన్ను దూరం పెడుతుంటివి, లారీలో నన్ను దూరం పెడుతుంటే, బైక్లో కూడా నన్ను దూరం పెడుతుంటివి.
డీసీఎం డీసీఎం ఉంటేనే
నువ్వు ఒప్పలిచ్చుకోమంటుంటివి ఏడనైనా.
తోలుదాం. కానీ
మరి ఒప్పలిచ్చుకోమనకపోతే ఏం చేస్తావు అయ్యా?
ఆయన నిమ్మలం పోయింది ఆయన. అది మేము గిట్ట బురక దిగరా పిల్లగా. ఏ ఇక్కడ అది ఉందిరా నాయన, ఆంగ్లేర్లు ఉన్నాయి. ఏ ఆంగ్లేర్లు ఉన్నాయి, సైడ్ మీద పోతాయి.
ఇక్కడ లారీ వచ్చింది, మన బండి పట్టేటట్లేదు, ప్లేస్ చిన్నగా ఉంది. ఆ లెఫ్ట్ సైడ్ పెద్ద లోయనే ఉంది.
అవునుగా లోయ ఉంది మళ్ళా ఎట్ట పోతుంది ఈ రోడ్లు, ఘాటి రోడ్డు.
ఈ ఫారెస్ట్కి ఎంట్రీ కావాలంటే ఈ చిన్న రోడ్లకి యాభై రూపాయలు తీసుకుంటారు. అక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది, చెక్ పోస్ట్ దగ్గర యాభై రూపాయలు తీసుకొని మనం పంపించారు. ఎటు చూసినా కానీ చిట్ట అడవి అయ్యా.
బండి మరి రాసుకోలే.
ఎటు చూసినా గుట్టలు కొండలు. మన ఆ రోడ్డు ఉన్నట్టే ఉంది కానీ మన హిమాచల్ రోడ్డు.
అమ్మ ఈ అదేగా ఈ అన్నీ ఆరే చెట్లు అనుకున్నా, ఆరే చెట్లు కూడా కావు. ఏం చెట్లు ఎంత తెలుపున్నాయి ఆకు.
ఈ చెట్లు గమ్మత్ అనిపిస్తున్నాయి.
ఈ చెట్లు ఏం చెట్లు చూద్దానా?
ఈ చెట్లే నాకు. ఆపుదాం మళ్ళీ, ఆపి చూద్దాం. అలా దిగు ఒకసారి, దిగుపో, దిగి అటు పో.
ఏం చెట్టు ఇది? ఏంటి ఏంటమ్మా నన్ను వదిలిపెట్టిపోతాయి ఇంకా అయ్యా.
ఇనుండు మళ్ళీ వచ్చిందాక
సరే అవి పీక్క దింగుతాయి.
ఒక్క ముక్క కూడా ఉండదు వచ్చేసరికి. ఘాట్ రోడ్డు, ఘాట్ రోడ్ వస్తేనే నడపబుద్ధి అవుతుంది నాకు, ఎంజాయ్మెంట్ ఉంటుంది.
అదే గాడి రోడ్డు నాకే నీకు ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఇతరులకి జింపుతుంది.
ఇట్లా ఇట్లా తిరుగుతుంటే మస్తు అనిపిస్తుంది. లారీ వేసుకొని పోయినా కానీ నాకు ఘాట్ రోడ్డే ఉండాలి.
గాడి రోడ్డు మంచిగా
అందుకనే నేను అగర్తల రోడ్ ఎట్లా తింటే ఉంటుంది. అగర్తల రోడ్ కూడా
అదే జర జర పెద్దగా ఉంటుంది,
జర్ర పెద్దగా ఉంటుంది లారీ పెట్టేంత.
జర పాస్ అవుతట్టు. ఇక్కడ ఎవరన్నా వచ్చిన దోస్తులు ఎట్లా ఉంది చూడు లొకేషను. మొత్తం మన గొయ్యిలో పోయినట్టే ఉంది, నెలబోయిలో పోయినట్టే ఉంది, నెలబోయిలో పోయినట్టే ఉంది.
ఎటు చూసినా అడవే.
ఎక్కడ చూసినా ఈ చెట్లు చూడు ఎంత ముద్దుగా ఉన్నాయి, నా ముఖం చూడు ఎంత ముద్దుగా ఉన్నాయి చూపించు.
టర్నింగ్స్ ఉంటాయి. మళ్ళీ ఆడంగా ఫార్డ్ వస్తుంది ఒకటి బండి. చూసిరా ఆడ ఎట్లుందో టర్నింగ్. ఇట్లా మనకి ఇక్కడ నుంచి పెద్ద వెహికల్స్ పోవడానికి రావడానికి ఉండదు, ఓన్లీ కార్లకు మాత్రమే. అందుకనే అక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంది. చెక్ పోస్ట్ వాళ్ళు యాభై రూపాయలు తీసుకుని కార్లు మాత్రం పంపిస్తారు. మన కార్లు వస్తేనే కార్లకు ప్లేస్ ఉండట్లేదు దిగుతానికి. పెద్ద వెహికల్స్ వస్తే అసలు కాని పని.
కనపడుతుంది
ఇక్కడ బండి వెళ్ళిండు, బండి నెంబర్ అట్లా ఎంట్రీ చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు అనమాట ఎంట్రీ ఫీజు. అక్కడ స్టార్టింగ్లో కూడా అట్నే చేసారు. ఇక్కడ మనం వేరే ఊరికి వచ్చినాం, ఇక్కడ ఇంకెన్ని ఉన్నాయో మరి. మన దగ్గర అయితే క్యాష్ లేవు, ఫోన్పేలు ఫోన్పేలే చేసుకుంటూ వస్తున్నాం. ఏడ తీసుకుందామన్నా కానీ ఏటీఎంలల్లో ఏడ క్యాష్ లేవు, ఏటీఎంలు ఏడ దొరకలేవు.
ఏమంటుండు
అది వచ్చేసేమో తమిళనాడు చెక్ పోస్ట్, ఇది వచ్చేసి kerala చెక్ పోస్ట్. అవును
ఏందమ్మా ఇది? ఏమన్నా యాభై రూపాయలు ఏమంటుండు, ఫోన్పే ఉందని చెప్పిన. క్యాష్ కావాలంటే ఆడ కూడా యాభై రూపాయలు ఫోన్పే చేసిన, ఆడ కూడా ఫోన్పే అంటే పొమ్మని అని చెప్పిన. సరే పో అన్నాడు. చెక్కింగ్ గట్టిగానే ఉంది ఈడ.
అదేగా.
ఇక్కడ మొత్తం బండ్లన్నీ చెక్ చేస్తారు. అక్కడ చూస్తారు కదా, ఆ కారు కూడా చెక్ చేస్తారు. మన కారు కూడా మొత్తం చెక్ చేసారు. వెనకాల డిక్కీల, సైడ్ డోర్లు, టూల్ బాక్సులు, ఫ్రంట్ టూలు, driving seat side tool అన్నీ చెక్ చేసారు. షూటింగ్ నడుస్తున్నట్టుంది. ఇక్కడ చాలా వెహికల్స్ ఆపుకుర్రు మధ్యలో రోడ్ల మీద. షూటింగ్ చేస్తున్నట్టు నాకు చూడబోతుంటే ఇదే షూటింగే ఉన్నట్టుంది. రోడ్లు అయితే ఎక్కడ పోయినా మనం అడ్వెంచరే చేస్తున్నాం. కార్లో పోయినా అడ్వెంచరే, లారీలో పోయినా అడ్వెంచరే.
అయ్యా
ఎట్టుంది చూడు రోడ్లు.
ఆపు మై వామ్మ వామ్మ వరపాల లేక వన్ నాయన చిన్న లోయ కాదు కానీ ఆయన తెల్లగా వస్తున్నాయి.
మరిగానే వాటర్ ఫాల్స్ వస్తున్నాయి. అక్కడ పోవాలి మనం. అయ్యే వాటర్ ఫాల్స్.
అవి ఇక్కడ ఆపు. అమ్మ ఎవరు నాయన అల్ల నూకేస్తుంటివి దిగు.
చూడు. వామ్మ వామ్మ దోస్తులు, అది తెల్ల నేడు హెన్నవాడు అమ్మ అల్లబాయం కదా.
రావే పడతావా? ఎందుకు పడతావు?
ఓ అమ్మ నువ్వు నేను నువ్వు గిట్ల అల్ప చేస్తావా నేను ఎక్కడ మళ్ళా.
ఏం పడకమ్మా, నిలబడి భయపడతావు ఎందుకు? నేను ఉన్నాగా ఇక్కడ, మహేష్ ఉన్నాక ఎందుకు నీకు భయం?
అదే కానీ
అక్కడ చూస్తారు కదా దూరంలో మనకి వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి, చాలా బాగుంది లొకేషన్ అయితే అక్కడ. కానీ మనం అక్కడ వెళ్ళాలంటే అసలు వెళ్ళలేము.
ఎదురుగుమిలు చూడు ఎట్టున్నాయో, ఇడిచిపెట్టి వస్తుంది తల. పెద్ద పిల్లలు చెప్తేనే బాల మనకు లేట్ అవుతుంది. ఏ యా నేను పరగేసాను కాదు బాల చెప్తుంటే ఏం పోయినా పోరి జసేపు కూర్చుంటా మన. చూడు దోస్తులు ఎట్లా ఉంది అమ్మ, ఎట్లా ఉంది చూడు. ఏ ఆగో, నువ్వు నువ్వు ఎక్కడ మనిషి నువ్వు? ఆ బాబు చూద్దానే ఉండు. చూడు ఎట్లా ఉన్నాయి వాళ్ళు, బాబా బాబా తెల్లగా ఉన్నాయి
తేయాకు తోటలు అయితే ఎక్కడ చూసినా కానీ మనకి టీ పౌడర్ తోటలే కనిపిస్తున్నాయి. అక్కడ దూరంలో చూస్తారు కదా మొత్తం మనకి ఒక పచ్చటిది, మన పార్కులలో గడ్డి వేస్తాం కదా అట్లాంటి ఒక step by step step by step పైకి వెళ్తా ఉందన్నమాట.
చూడు ఎట్లుందో
ఇక్కడ రైట్ సైడ్లో కూడా ఇక్కడ నుంచి పైన కూడా కొండల పైన ఎక్కడ చూసినా పచ్చ కలర్ వేసినట్టే ఉన్నాయి కొండల మీద అంతా కూడా ఒక పరుపులాగా పరిచినట్టుగా ఉన్నాయి. అక్కడ చూడుర్రి రోడ్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయి, టర్నింగ్స్ కూడా ఓవర్ టర్నింగ్స్ ఉన్నాయి.
అట్ట కట్ చేసి
ఎక్కడ చూసినా కొండల పైన నుంచి వాటర్ వస్తున్నాయి. ఇక్కడ ఫ్రంట్లో వాటర్ ఎలా వస్తున్నాయి చూస్తురుగా అట్లా.
చూడు. బా వామ్మ వామ్మ ఏం చక్కనా
దాని పక్కనే మనకు మొత్తం అన్ని కూడా తేయాకు తోటలే.
ఏం చక్కన ఉంది చూడు
మనకు ఖాళీ ప్లేస్ అంటూ లేదు ఇక. ఏ కొండ మీద చూసినా కానీ డౌన్ సెక్షన్లో అయినా అప్ సెక్షన్లో ఎక్కడైనా సరే మనం మొత్తం తేయాకు తోటలో ఉన్నాయి. ఒకవేళ ఆఫ్ ఆఫ్ రోడ్ జర్నీ చేయాలనుకుంటే మనకు సైడ్లో నుంచి చిన్న చిన్న రోడ్లు ఉంటాయి, ఆ రోడ్ల నుంచి వెళ్ళి లోపలికి అడవిలోకి తీసుకెళ్తారు.
మొత్తం.
ఇక్కడ వెహికల్స్ ఉంటాయి, ఫోర్ ఇంటూ ఫోర్ జీప్స్ ఉంటాయి.
టీ పొడి టీ పొడి చెట్లు, టీ పొడి చెట్లు చూడు.
జీప్లో నుంచి ఎక్కించుకొని తీసుకెళ్తారు. అది బుక్ చేసుకోవాలి. లోకల్ గైడ్ ఆయననే జీప్ తీసుకొని వస్తాడు, తీసుకెళ్తారు.
బా ఒక లైన్ లైన్ పిచ్చేటి ఉన్నాయి చక్కన
వరుస ఒక మన మునుము పట్టినట్టే ఉంటుంది సమానంగా.
టీ పొడి. అదే
దూరం నుంచి చూస్తే ఇటు పైకి ఎట్లా ఎక్కుతారబ్బా, ఎట్లా కట్ చేస్తారబ్బా అనిపిస్తుంది. కానీ దగ్గరికి వెళ్తే వాటికి దారి ఉంటుంది అనమాట వాళ్ళు ఎక్కడం కోసం. ఇప్పుడు మనకు టైం లేదు.
వస్తేప్పుడే వామ్మ చూడు, ఈడంగా చూడు వాటరు
వాటర్ ఫాల్స్ అబ్బా ఇక్కడ ఫ్రీ వాటర్ ఫాల్స్ ఇక్కడ
నాయన.
పంపించి జారొద్దంట.
అదే పాకురు బట్టి జారుతారు పడతారు పోకురు అంటున్నారు. అవును నిజంగానే.
అబ్బా ఓ ఇక్కడ చూడు కోస్తుర్రు.
ఏ మనుషులు కోస్తుర్రు ఆకు ఆకు కోస్తుర్రు అమ్మ.
పైన పైన అటు.
అట్లా ఎక్కి పైన సంచులు వేసుకొని కట్ చేసుకొస్తారు. అది ఒకటి ఉంటుంది ఇట్లా కోసేది కత్తెర లాంటిది. అవి చూడు దాంతో ఇట్టి ఇట్టి అంటారు, టిక్కు అగో చూడు టిక్కు టిక్కు అగో
ఇప్పుడు మిషన్లు వచ్చినాయి ఊరికి, ఇప్పుడు కోస్తురుగా. అగో అగో టెక్క టెక్క అల్లకే అనుకుంటున్నారు.
సంచిలో పోతుంది. టిక్కు టిక్కు అని కొట్టి చేసుకొని సంచిలోకి కోసి సంచుల నుంచి మళ్ళీ పెద్ద సంచులు వేసుకుంటారు వెనకాల.
ఇట్టా టాటేస్లో తొక్కపోతారు కదా. ఎయ్ ఏడ చూడు నీళ్ళేనేమే చక్కదాను చూడు.
అగో చూడు మొత్తం గుట్టలలో వస్తున్నాయి గుట్టజాళ్ళు.
వామ్మ వామ్మ మురారి అయితే ఇంకా ఇరవై కిలోమీటర్లు.
మురారి
మురారి కదయా?
మురారి.
ఏయ్ మురార్ మురార్
ఎక్కడ మురారి? మునార్. మురార్ కాదే, మున్నార్.
మున్నార్ ఇరవై కిలోమీటర్లు ఉన్నది. అమ్మ ఎప్పుడు పోతావు నాయన? ఇక పోతాం ఇక పోతాం అనుకుంటే ఇక్కడే పొద్దుకుతట్టుంది. ఇక పొద్దున్నే టిఫిన్ చేసిన ఎనిమిది గంటలకు ఇక పోలేము నాయన అన్న ఉంటే ఆపాయా, టిఫిన్ చేసి పోతా. పానం ఎలకలు కొట్లాడుతున్నాయి. అబ్బా లొకేషన్ చూడు నాయన, ఇదేంది కొండలో కలిసిపోయినావా మొత్తమా? కొండలో కలిసిపోయినావా?
అంత పైకి వచ్చింది.
మబ్బులు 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 ఆకాశం మబ్బులు.
అంత పైకి వచ్చినావు ఓ నాయన. బా ఆగురా నాయన, ఎవరు కూర తాగేసినది గరం గరం వస్తుంది తాగితే.
దొరికింది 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 దొరికింది.
ఏ కాదు ఏ కాదు వాడు తాగేసి నాయన. ఏ సార్ అమ్మో ఈయన చూడు, ఈయన వచ్చిపోకూడదు అట అయ్యా
మా అమ్మ సీసా తెచ్చుకున్నావు ఏడదాని ఇది దోస్తు ఇగో తాగి ఈడ పడేసింది చూడు రే.
వచ్చిందా? ఏనే కాదు వాళ్ళు మన అన్న ఆశించోడు తాగింది కానీ
ఇక్కడ తేయాకు తోటలు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో.
మా అమ్మ తానమే
మన ఆకాశం మీద మబ్బులు చూస్తారు కదా, ఆ మబ్బులు అయితే మొత్తం భూమికి అన్నాయి. మనం అంత పైకి వచ్చినాం అనమాట.
క్యాబ్ క్యాబ్ ధర ఎవరు అది? ఏమన్నా తలకాయ రాస్తే ఇంక వణుకులు పెడతారు నాయన. మీరు చేసే పనులు వచ్చే అయితే మాట్లాడుకున్నావు.
నేను
రెంట్ ఎంత అంటే పదివేలు అట. ఒక రెండు రేపు రేపు ఒక ఇరవై నాలుగు గంటలకా?
రెండు వేలేనే, రెండు వేలే
మరి పదివేలు అన్నీ అలా చెప్తుంచి మేము అన్నీ అల్పం చేతలే కానీ మేమన్నా ముందుగా
నేను పట్టు పట్టు బట్టలన్నీ తీసుకొని రూమ్లో పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి రేపు పొద్దుగాల ఎనిమిదిన్నరకు వస్తారంట. ఆఫ్ రోడ్ జర్నీ, మళ్ళీ chocolate factory, elephant park, elephant ride, ఇంకా నాలుగైదు ఉన్నాయి ప్లేసులు, వ్యూ పాయింట్ మొత్తం పైకి తీసుకుపోతారంట. ఆఫ్ రోడ్ జర్నీ మొత్తం తిరుగుదాం ఇక రేపు. రేపు సాయంత్రం వరకు కంప్లీట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ వేరే ప్లేస్కు, అలప్పి ఉంది, ఇంకా ఆదియోగి ఉంది, అన్నీ చూడాలి మనం.
అమ్మ పదివేలు అన్నారు, నాకు ఒళ్ళు జల్లు అన్నది. మహేష్ ఏందని ఎంత డబ్బు ఖర్చు పెట్టుకోవడానికి అన్నీ చూపిస్తున్నావు, ఏమన్నా చూసినావా?
ఈ సంతోషం కంటే ఎక్కువ నాకేముంది అదన్న.
ఎక్క సంతోషం సంగతి ఏంది
రూమ్ చూద్దాం ఇప్పుడు, రూమ్ ఎట్లుందో చూడుర్రి. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు అవసరం ఉంటుంది. ఆ అన్న వాళ్ళు కూడా మేము లాస్ట్లో వెళ్ళేటప్పుడు మాకు అంత పర్ఫెక్ట్గా ఉన్నదనుకో వాళ్ళ నెంబర్ పెడతాం మేము, లేదంటే వాళ్ళ నెంబర్ పెట్టాం ఇక.
గంతేపా. శోభలు చూడు మంచిగా కూర్చోవాలి ఇక్కడ ఎట్లా మంచి ఇత్తివల్ల తినాలమ్మా.
ఈ శోభలు అట్లా ఉన్నాయి ముద్దుగా, బా సూపర్ ఉన్నాయా.
రూమ్లోకి వచ్చినాం, ఇదే మా రూమ్ అనమాట. ఇవాళ ఒక్క రోజుకే, రేపు పొద్దుగాల పది పదకొండు గంటలకు వెళ్ళిపోతాం మళ్ళీ. సారీ ఎనిమిది గంటలకే వెళ్తాం, ఎందుకంటే మళ్ళీ అన్నీ చూడాలిగా.
చూడు దోస్తులు, రూమ్ అయితే సూపర్ ఉంది, కానీ కింద సల్ల చల్లగా ఉన్నాయి ఈగలు, ఐసు ఉన్నట్టే ఉన్నాయి కింద. మా ఈగం ఈగం చూడు అమ్మ నిజంగానే.
వేడి సల్లీళ్ళు అన్నీ
ఏ నీళ్ళు ఉన్నాయా? ఏ నీళ్ళు అయితే పర్వాలేదు.
వేడి నీళ్ళు ఉంటాయి, అలానే పంతావా ఇక.
మా స్నానం చేస్తాం ఇప్పటికే.